ఇది basic model nighties just two seventy five rupees starting ఉంది.
హ్మ్.
Front neck patterns, embroidery style, pure cotton, complete machine wash ఉంటుంది. ఎస్పెషల్లీ మేము సమ్మర్స్ కోసం చేపించాము.
హ్మ్.
టీనేజ్ వాళ్ళకి కూడా చాలా ఇష్టపడుతున్నారు.
యాహ్! హ్మ్.
ఇది మీకు ఉలన్ వర్క్ లో and complete embroidery patch work లో దొరుకుతుంది.
ఫ్రాక్ మోడల్‌లోనే మీకు మొత్తం సెల్ఫ్ కాంబినేషన్‌లో చూపిస్తున్నామండి. మంచిగా పోచంపల్లి స్టైల్‌లో కొంచెం ఇట్లా కాలర్ నెక్ స్టైల్ వస్తుంది.
యా, కాలర్ నెక్ టైప్, కొంచెం ప్రీమియం డిజైనర్ లాగా ఉంటుంది. ఆల్పైన్ లో వస్తుంది, మొత్తం డిజిటల్ ప్రింట్ లో వస్తుంది.
అండ్ ఇందులో ఏంటంటే ఇట్లా మనకి నెక్లెస్ అనేది ఇట్లా టూ టైప్స్ ఇచ్చి డోరీ పైపింగ్ ఫ్రాక్ మోడల్లో స్టైల్ nighties అండి.
యా
మీకు హెవీ ఉంటుంది అనమాట, స్పన్ ఆల్ఫైన్లో అట్లా ఉంటుంది.
యా
ఏంటంటే ఫస్ట్ స్లీవ్స్ అయితే చూడొచ్చు, బెల్ స్లీవ్స్ అయితే వచ్చేస్తుంది అనమాట కంప్లీట్గా.
కార్డ్ ఉంటుంది వేస్ట్ కి టైఅప్ చేసుకోవడానికి.
ఓకే, ప్యూర్ కాటన్ మీద చికెన్ వర్క్ అండి కంప్లీట్గా.
కంప్లీట్ ఫ్లేర్ ఉంటుంది. Yeah,
nighties మనకి ఫీడింగ్ అనమాట, అది కూడా ప్యూర్ కాటన్లో. ఇక్కడ టూ సైడ్స్ కూడా జిప్స్ ఉంటుంది. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ the best అంటే బెస్ట్ క్వాలిటీతో పాటు మంచి హోల్సేల్ ప్రైజెస్లో మీకు nighties కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీకు హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ తీసుకున్నా కూడా బల్క్ తీసుకున్నా కూడా సేమ్ యాజ్ it ఈస్గా హోల్సేల్ ప్రైస్లోనే అందిస్తున్నారండి. అండ్ క్వాలిటీ అనేది కూడా వీళ్ళ దగ్గర ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నారు. అంటే మీకు ఏదో షింక్ అవ్వడము మిక్స్డ్ అట్లా ఏముండదు, క్వాలిటీ ప్రిఫరెన్సెస్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ మనకి స్టార్టింగ్ వచ్చేసరికి టూ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయితే అవుతాయండి. అండ్ సింగిల్ నైటీ కూడా మీకు షిప్పింగ్ అనేది చేస్తారు, కాకపోతే షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. అండ్ డైలీ అప్డేట్స్ కోసం గ్రూప్ కూడా ఉంటుంది. అండ్ మనకి ఇది ఓన్లీ ఫర్ ఆన్లైన్ అండి, విజిటింగ్ అయితే లేదు. మనకి ఆర్వీ ఆన్లైన్ అనమాట నేమ్ కూడా వచ్చేసరికి. మేడం వాళ్ళది ఓన్ యూట్యూబ్ ఉంటుంది. అండ్ యూట్యూబ్కి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందులో వస్తూ ఉంటాయి. కింద డిస్క్రిప్షన్లో నేను ప్రాపర్ అంటే మీకు ఏంటంటే Youtube link డ్రాప్ చేస్తాను, హోల్సేల్ గ్రూప్కి సంబంధించిన లింక్ కూడా డ్రాప్ చేస్తాను, అందులో కూడా మీరు ఫాలో అవ్వచ్చండి. అండ్ ఇక్కడ అన్ని ట్రెండీ మోడల్స్ ఉన్నాయి మంచిగా మీకు స్పన్ కానీ cotton nighties కానీ పోచంపల్లి nighties ఉన్నాయి.
Pochampally, Kalamkari, frock model, feeding, double smocked and spun collection, pure cotton, Jyothi cotton, rayon nighties, అన్ని collections.
Okay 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 okay. And sizes ఎట్లా ఉంటాయి?
Sizes L, X L, double X L and triple X L.
Okay ma'am. So first
First వచ్చేసి ఇది basic model nighties, just two seventy five rupees starting ఉంది. ఇందులో మీకు L, X L and double X L దొరుకుతుంది.
okay ఓకే
అండ్ ఇదైతే ఫ్రీ సైజ్ చూపిస్తున్నాను మొత్తం నేను. అండ్ ఇందులో డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్ చూపిస్తాను. Almost fifteen variety of neck patterns ఉంటాయి. ప్రైస్ వచ్చేసి two seventy five X L and double X L two ninety five.
okay okay okay.
ఇందులో మీరు చూడొచ్చు.
ఇవన్నీ కూడా ఇదే రేంజ్లోనా two seventy ఫైవ్లో?
Yeah yeah all are two seventy five range.
Okay
And you can check out the neck patterns.
okay
కొన్ని ఎంబ్రాయిడరీలో ఉన్నాయి, కొన్ని స్టార్ నెక్లో ఉన్నాయి.
yeah okay ఓకే.
ఇవన్నీ just only two seventy five rupees అండి.
Yeah!
సో మీకు మోడల్స్గా అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. టైమింగ్స్ ఏమైనా ఉన్నాయా మ్యామ్? Calling time?
ఆహ్, లేదు లేదు. Any time is okay. But video call కోసం అయితే బల్క్ ఆర్డర్స్‌కి నేను వీడియో కాల్ యాక్సెప్ట్ చేస్తాను.
Okay.
And for single single or multiple pieces మీరు నాకు వాట్సాప్ చేయొచ్చు. డైలీ డైలీ అప్డేట్స్ కోసం నా దగ్గర గ్రూప్స్ ఉన్నాయి రీసెల్లర్స్‌కి.
Okay.
And if you want to go for bulk also, we have groups for daily new collection updates.
Okay.
And మీరు చూడొచ్చు, అన్ని మోడల్స్ ఉంటాయి ఇందులో కూడా.
Just only two seventy five with మీకు ప్యాచ్ వర్క్ కూడా ఉన్నాయండి.
Yeah! Yeah!
Embroidery patch works ఉన్నాయి. అన్ని డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. జస్ట్ శాంపుల్స్గా చూపిస్తున్నారు, ఇంకా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ రేంజ్ మ్యామ్ ఇది?
యా! నెక్స్ట్ వచ్చేసి ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ మోడల్ ఉంది.
ఓకే.
అండ్ ఇందులో కూడా different neck patterns, embroidery style, A line nighties, pleated nighties, different neck ప్యాటర్న్స్‌లో ఉంటుంది.
Okay. ఓకే.
అండ్ ఇందులో కూడా మీకు ఎక్స్ఎల్ అండ్ డబుల్ ఎక్స్ఎల్ దొరుకుతుంది.
ఓకే.
డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్ నేను చూపిస్తాను ఇందులో.
Okay.
మీకు బాటిక్స్‌లో కూడా దొరుకుతుంది త్రీ హండ్రెడ్ రేంజ్‌లో. అండ్ మీరు చూడొచ్చు, స్క్వేర్ నెక్‌లో ఉంటుంది.
ఓకే.
రౌండ్ నెక్‌లో కూడా దొరుకుతుంది మీకు ఇందులో. అండ్ ఎంబ్రాయిడరీ nighties.
చూడొచ్చండి. అండ్ ఇప్పుడు ఇది ఒక్కొక్క డిజైన్స్ చూపిస్తున్నాం కదా, కలర్స్ కావాలన్నా availability ఉంటుందా?
Yeah! Colours కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
నేను శాంపుల్ కోసం కొన్ని చూపిస్తున్నాను. You have colours also in this.
Okay ma'am. ఇందులో ఇది ఇప్పుడు ఎక్సెల్ సైజ్లో చూపిస్తున్నాం కదా, In case బిగ్ సైజ్లో కావాలి అన్న సేమ్ ప్యాటర్న్స్.
Yeah! ఇవన్నీ ఎక్సెల్ సైజ్. హా! డబుల్ ఎక్స్ఎల్‌లో డబుల్ ఎక్స్ఎల్ కూడా దొరుకుతుంది.
ఓకే. ఇందులో అన్ని నెక్ ప్యాటర్న్స్ అయితే చాలా డిఫరెంట్ ఉన్నాయి. మీకు సీనెక్స్ వచ్చినాయి, ఎంబ్రాయిడరీలో మనకి యూనిక్ ప్యాటర్న్స్ అని.
యాహ్!
ఇందులో మీకు mix and match, self combinations కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
యాహ్! షిబోరి, బాందిని అన్ని వెరైటీస్ ఉంటాయి.
అవును, త్రీ హండ్రెడ్ రూపీస్ అండి ఓన్లీ.
Yeah!
Square next కూడా ఉన్నాయి. అచ్చా, ఓకే. కలర్స్ కూడా చూడొచ్చు మీకు. లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్, ఎలా కావాలనుకున్నా డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. Only for three hundred rupees రేంజ్లో. ఓకే మ్యామ్. ఇవి కూడా అంతేనా?
Yeah! Three hundred rupees each అన్నీ.
ఓకే. అది క్వాలిటీ చూడండి ఎంత బాగుంది. జ్యోతి ఫ్యాబా మ్యామ్?
యా!
జ్యోతి ఫ్యాబ్తో మనకి ఇట్లా సీనెక్ వస్తుంది. జస్ట్ ఇది కూడా వన్ డిజైన్ అయితే చూపిస్తాము, ఐడియా వస్తుంది మీకు కూడా. ఇక్కడ చూడండి, ఓకే, ఇట్లా వస్తుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్లో. క్వాలిటీ అయితే సూపర్ ఉంది నిజంగా.
Yeah! Pure cotton, complete machine wash ఉంటుంది. అండ్ క్వాలిటీ, కలర్ అయితే సూపర్ ఉంటుంది.
అవును
క్వాలిటీకి అయితే మేము అసలు కాంప్రమైజ్ కాము. You can just put it in machine. ఈ రోజులో అయితే అందరి దగ్గర వాషింగ్ మెషిన్స్ ఉంటాయి and you can put it in washing machine.
అవును. Okay ma'am.
Next వచ్చేసి ఫ్రాక్ మోడల్ నైటీ. ఇది ఇప్పుడు చాలా చాలా ట్రెండింగ్గా ఉంది.
యా.
స్పెషల్లీ మేము సమ్మర్స్ కోసం చేపించాము. టీనేజ్ వాళ్ళకి కూడా చాలా ఇష్టపడుతున్నారు.
Yeah.
You have a patch work over here. This is kalamkari ikat patch work. మీకు ఇందులో కలంకారీ కూడా ఉంటుంది.
Okay.
And with Jyothi fab you have frock model, complete pleats వస్తుంది and cords to tie up at the waist.
Okay. Yeah! Okay. So, ఇవి అసలు మీకు చక్కగా ఫ్రాక్ మోడల్ స్టైల్‌లో ఉన్నాయండి.
Yeah!
అంటే ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ కానీ, డిజైన్స్ కానీ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఫ్రీ సైజ్‌లో వస్తుంది.
And
ఇందులోనే మీకు బిగ్ సైజ్‌లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. సో, చూడొచ్చండి ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా.
yeah! Yeah!
ఇది కూడా మీకేం Kalamkari.
Kalamkari.
అంటే ఒకటి అలా చూపించారు కదా ఇక్కత్ స్టైల్‌లో.
Yeah! హా!
ఇది చూడొచ్చు. కలంకారీ ప్యాటర్న్‌లో వస్తుంది ఇట్లా.
కలంకారీలో వస్తుంది patch.
Only three twenty five ma'am?
Yeah! Three twenty five.
Okay. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి.
ఇప్పుడు జస్ట్ కొన్ని కలర్స్ చూపిస్తాము.
హ్మ్.
మీరు వాట్సాప్లో నాకు పింగ్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి. Almost thirty to thirty five colours కూడా ఉంటాయి మీకు డిఫరెంట్ వెరైటీలో, ఫ్రాక్ మోడల్లో.
ఓకే. హ్మ్. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రీ సైజ్లో, ఎక్సెల్ సైజ్లో మీకు కాస్ట్ త్రీ ఫిఫ్టీ వస్తుంది.
ఓకే.
అండ్ ఇందులో మీరు చూడొచ్చు, బాక్స్ డిజైన్ ఉంటుంది.
హ్మ్.
ఇది మీకు ఉలన్ వర్క్లో and complete embroidery patch వర్క్లో దొరుకుతుంది.
ఓకే.
మొత్తం బాటిక్ ఉంటుంది ఇది క్లాత్.
అవును. బాతిక్ ప్రింట్స్ అంటారు కదా!
యా యా
సో, అట్లాంటి స్టైల్‌లో అయితే ఉంటది. ఎంత నీట్‌గా ఉందో చూడండి. మనకి ఇదంతా కూడా డిజైన్స్.
ఇందులో కూడా చాలా చాలా కలర్స్ ఉంటాయి.
హ్మ్. మీకు కొన్ని శాంపిల్‌గా చూపిస్తున్నారు వీడియోలో అయితే.
Yeah
మీకు three fifty ma'am?
three fifty
Three fifty rupees. Okay అండి. ఇది మనకి జ్యోతి ఫ్యాబ్‌లో మొత్తం కూడా బాతిక్ ప్రింట్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్‌తో వస్తుందండి. సో, నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రాక్ మోడల్‌లోనే మీకు మొత్తం సెల్ఫ్ కాంబినేషన్‌లో చూపిస్తున్నామండి. ఇవి కూడా ఇప్పుడు బాగా సేల్ అవుతున్నాయి అన్నమాట. మంచిగా మీకు ఎక్సెల్ సైజ్‌లో వస్తుంది చూడొచ్చు.
three fourth sleeves, cords ఉంటుంది వేస్ట్కి టైప్ చేసుకోవడానికి, అండ్ ఫ్రిల్స్ ఉంటాయి మొత్తం.
yeah! Yeah! Okay. Free size ఉంటదండి.
Yeah free size
చాలా బావుంటది. ఇది price ma'am?
three twenty five rupees.
Only three twenty five అంటున్నా. అంటే హె హోల్‌సేల్ అనేది మీకు ఇక్కడ అర్థమైపోతుంది.
Yeah
ఎందుకంటే రీటైల్‌గా బయట అయితే మనకి seven hundred six fifty plus అయితే సేల్ చేస్తున్నారు rupees.
yeah yeah house wives, ladies, college going girls అయితే బల్క్లో కూడా తీసుకుంటారు.
హ్మ్. అవును.
అండ్ వాళ్ళు సేల్ చేసుకుంటారు ఇంట్లో. The people are running boutique లేకుంటే షాప్స్ ఉంటే వాళ్ళు ఇంట్లోనే సేల్ చేసుకుంటారు.
హ్మ్. ఓకే.
లేకుంటే
అంటే అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాము అని ఆలోచన ఉన్న వాళ్ళు ఈ nighties ఇట్లా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు.
అట్లా.
మీకు ఈ సమ్మర్ సీజన్‌లో బాగా కూడా మీకు గ్రోతిన్ అవుతుంది. అండ్ కాస్ట్ ఇప్పుడు చెప్పిన కాస్ట్ అండి. ఇది cost only three twenty five rupees with pure మనకి కాటన్‌లో మీకు frock model స్టైల్‌లో బెస్ట్ బెస్ట్ ప్రైస్ అండి.
Yeah three twenty five. Yeah
అసలు ఈ ప్రైస్ అయితే ఎక్కడ రాదు. సో, నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా! మంచిగా పోచంపల్లి స్టైల్‌లో అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా స్మూత్ ఉందండి.
yeah
ఇంకోటి స్పెషాలిటీ ఏంటంటే మనకి నైటీ అయితే ఏదే కలర్ ఫ్యాబ్రిక్ ఉందో సేమ్ అదే కలర్‌తో మనకి డోరీ పైపింగ్ కూడా తీసుకున్నారు. విత్ త్రీ బటన్స్ అన్నమాట.
yeah yeah piping వస్తుంది స్లీవ్స్కి కూడా.
స్లీవ్స్ కూడా చూడొచ్చు. చాలా మంచిగా ఉన్నాయి మ్యామ్. Okay ma'am. So, ఇందులో మీకు కలర్స్ కూడా ఉన్నాయండి.
యా అండ్ ఇందులో కూడా మీకు sizes X L, double X L and triple X L దొరుకుతుంది.
ఇట్లా ఉంటది.
అండ్ ఎల్ కూడా ఉంది, small size L.
ఓకే. ఆహా! L size also okay.
Five feet వాళ్ళు ఉంటారు, చెస్ట్ Forty ఉంటుంది. ఎల్ సైజ్ కూడా మీకు పోచంపల్లి అండ్ కలంకారీలో దొరుకుతుంది.
హ్మ్. ఓకే.
ఇదైతే చాలా ట్రెండింగ్గా ఉంటుంది పోచంపల్లి ఫ్యాబ్.
హ్మ్. మంచిగా అసలు ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే చాలా బాగా లైట్‌గా ఉంది.
యా సాఫ్ట్.
సాఫ్ట్ ఉంది.
సమ్మర్స్కి అయితే చాలా సూపర్ సేల్ అవుతుంది ఇది.
అవును.
అండ్ చాలా skin friendly, complete sweat absorbent ఉంటుంది.
Okay ma'am.
చాలా మంచి ఇది ప్రిఫర్ చేస్తారు.
Okay ma'am. మరి కాస్ట్ ఇది?
కాస్ట్ వచ్చేసి three seventy X L and three ninety double X L.
Okay ma'am. హ్మ్.
Triple ఎక్స్ఎల్లో కూడా ఉంటుంది ఇది. అండ్ ట్రిపుల్ ఎక్స్ఎల్ వచ్చేసి four fifty.
హ్మ్.
L smallest size ఉంటుంది, ఫైవ్ Feet height తోటి.
Okay.
అది వచ్చి three fifty.
Okay ma'am. So, next వచ్చేసరికి మనకి కలంకారీలో మొత్తం hundred percent pure.
Yeah
ఇందాక ఏంటంటే ఇక్కడ డిజైన్ చూసాం కదా! ఇది కలంకారీ అండి. సేమ్ అదే మీకు విత్ సేమ్ మ్యాచింగ్ ఫ్యాబ్రిక్‌తో డోరీ పైపింగ్ వస్తుంది. త్రీ బటన్స్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా డోరీ పైపింగ్ వస్తుంది. ఇది డబుల్ ఎక్స్ఎల్ అండి. విడ్త్ కూడా చూసారా? డబుల్ ఎక్స్ఎల్ అంటే డబుల్ XL perfect వస్తుంది.
yeah
విత్ సైడ్ పాకెట్ కూడా ఉంటదన్నమాట. ఈ విధంగా నీట్ ఫినిషింగ్‌తో ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి.
yeah ఇందులో ఆల్మోస్ట్ మీకు జస్ట్ ఫోర్ షేడ్స్లో ఉంటాయి కలంకారీలో.
ఓకే. హ్మ్.
కొంచెం ప్రింట్ డిఫరెన్స్ ఉంటుంది అంతే, జస్ట్ యా కొంచెం print difference.
ఓకే. అంటే చేంజ్ ఉంటది. కొంచెం difference. Okay.
Colours will be only these only, maroon, brown, green, black, greys.
హ్మ్. yeah! హ్మ్.
కలంకారీలో మోస్ట్లీ ఇవే కలర్స్ దొరుకుతాయి.
ఆ! Okay ma'am.
Pure Kalamkari cotton ఉంటుంది ఇది, మిక్స్ కాదు.
హ్మ్. ప్రైస్ మ్యామ్ ఇది?
ప్రైస్ వచ్చేసి three seventy X L and three ninety double X L.
హ్మ్. Okay.
Triple X L వచ్చేసి four fifty.
ఆ! Okay ma'am.
Smallest size L three fifty.
ఆ! So, next వచ్చేసరికి కొంచెం ఇంకా క్లాసీగా కలెక్షన్స్ కావాలి అనుకుంటే, సో, ఇది చూడండి ఎంత నీట్‌గా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చిందో. విత్ త్రీ బటన్స్ ఉంటది. ఫ్రిల్స్ కూడా వస్తుంది. అండ్ మనకి స్లీవ్స్ కూడా ఈ విధంగా ఉంటది. చాలా బావుంటది.
యా, ఇది వచ్చేసి స్పన్ కలెక్షన్.
యాహ్!
అండ్ ఇందులో స్పన్ వచ్చేసి మీకు అన్ని బ్రాండెడ్లోనే దొరుకుతాయి.
హ్మ్.
ప్రైసెస్ అయితే అన్ని ట్యాగ్డ్ ఉంటాయి. మా దగ్గర అయితే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, రీటైల్ ప్రైస్ అయితే ట్యాగ్డ్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇందులో మీకు with embroidery, without embroidery, square neck model, lace neck model అన్నీ దొరుకుతాయి.
okay. హ్మ్. Okay.
In this also you have X L and double X L.
అచ్చా! ఓకే. ఎక్సెల్ ఉంటుంది. డబుల్ ఎక్సెల్ కూడా ఉంటుంది.
Yeah, and X L price వచ్చేసి మీకు three seventy and double X L వచ్చేసి three ninety.
okay. Okay.
Different neck patterns ఉంటాయి.
ఆహా! ఇట్లా ఈ నెక్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయా? చాలా బాగున్నాయి.
Yeah, different neck patterns and spun collection.
Okay. Only three seventy ma'am?
Yeah, three seventy X L, three ninety double X L.
Okay. Okay.
కొన్నిటికి వితౌట్ ఎంబ్రాయిడరీ నచ్చుతుంది, కొన్నికి విత్ ఎంబ్రాయిడరీ నచ్చుతుంది.
హ్మ్. చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ మీకు బ్రాండెడ్ ఉంటాయండి.
Yeah yeah this is Heena brand, Lehri brand, Geetha brand, different different brands ఉంటాయి.
Heena brand. Okay. Okay. హ్మ్. ఆ! Okay ma'am.
Next వచ్చేసి ప్యూర్ కాటన్లో కంప్లీట్ ఎంబ్రాయిడరీలో ఉంటుంది. ఇవన్నీ బ్రాండెడ్లో దొరుకుతాయి.
Okay.
And these are coming with pocket.
Side pocket ఇట్లా ఉంటది.
Yeah, side pocket. And చేతికి కూడా మీరు చూడొచ్చు, మంచిగా పైపిన్ ఉంటుంది with button model and fine embroidery.
డోరీ piping ఇచ్చేసారు. okay. Okay.
Pleats ఉంటాయి చెస్ట్ మీద, ఫ్రంట్ అండ్ బ్యాక్.
హ్మ్.
ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ మీకు ఎక్సెల్ సైజ్ ఫ్రీ సైజ్లో దొరుకుతుంది ఈ మోడల్లో అయితే.
ఓకే. హ్మ్.
అండ్ ప్యూర్ జ్యోతి ఫ్యాబ్ ఉంటుంది.
Okay ma'am. So, ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి. కొన్ని శాంపిల్స్‌కి అయితే చూపిస్తున్నారు.
యా
మీరేంటంటే బల్క్ క్వాంటిటీ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో కాల్ తీసుకోవచ్చు.
యా
లేదు అనుకుంటే ఫోటోస్ ఉంటాయి కాబట్టి గ్రూప్‌లో మిమ్మల్ని యాడ్ జాయిన్ చేయమన్నా కూడా జాయిన్ చేసేస్తారు.
సింగిల్ నా డైలీ అప్డేట్స్ అయితే సింగిల్స్ కూడా మేము ఆర్డర్ తీసుకుంటాము.
హ్మ్.
సింగిల్స్ అయినా మల్టిపుల్ పీసెస్ అయినా, టెన్ పీసెసే కావాలి నాకు, టూ పీసెసే కావాలి అంటే కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది.
ఓకే.
సిఓడి అయితే లేదు, it will be only online payment.
ఆ! Yeah! Okay ma'am.
And మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు. But video calling facility is only for bulk orders.
Okay. మరి ఇది price ma'am?
Free size and price is four fifty.
Four fifty rupees.
Yeah, retail prices tagged ఉంటాయి, మాది four fifty price.
Okay. హ్మ్. So, next అండి మనకి నైటీస్‌లో కూడా యూనిక్ టేస్ట్ కావాలి అని చాలామంది అడుగుతారు. కొంచెం మంచిగా బ్రాండెడ్ క్వాలిటీస్ కానీ డిఫరెంట్ టేస్ట్‌లో. సో, ఇదంతా కూడా మనకి నెట్టెడ్ లేస్ వస్తుందన్నమాట.
Yeah,
స్క్వేర్ నెక్ వచ్చి.
అండ్ స్లీవ్స్ మీద కూడా మీకు లేస్ వస్తుంది.
ఇట్లా.
Yeah, ఈ ఈ బటన్ అయితే స్విస్ కాటన్ అని చెప్తారు.
okay.
అండ్ ఇది ఫ్రీ సైజ్లో దొరుకుతుంది.
హ్మ్. Okay.
But you have pleats, front and back pleats వస్తుంది.
ఓకే.
మొత్తం లేస్ వర్క్ వస్తుంది స్క్వేర్ నెక్లో.
హ్మ్.
ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయి.
Okay.
Four hundred to four fifty రేంజ్లో మీకు చాలా దొరుకుతుంది ఇందులో.
ఓకే.
ఫ్రీ సైజ్ మాత్రమే ఉంది ఇందులో.
Free size ma'am.
Chest వచ్చేసి ఫార్టీ సిక్స్ ఉంటుంది అండ్ లెంత్ వచ్చేసి fifty six.
Okay. So, next కూడా చూడొచ్చు. ఇది ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం కూడా కంప్లీట్‌గా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందనమాట. అది కూడా నీట్‌గా hand embroidery work feel అయితే ఉంటుంది.
Yeah
Okay ma'am. Sleeves కూడా మంచిగా కాంట్రాస్ట్‌గా పైపింగ్ లాగా ఇచ్చేసారు.
yeah piping ఇచ్చారు. ఇది వచ్చేసి మీకు ఆల్పైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
హ్మ్.
అండ్ ఇందులో X L and double X L and triple X L దొరుకుతుంది సైజెస్.
ఓకే.
అండ్ అన్ని బ్రాండెడ్లో దొరుకుతాయి ఇందులో మొత్తం.
Yes ma'am. హ్మ్.
అండ్ ఇందులో కూడా డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్. ఇది ఏ లైన్ మోడల్ ఉంది, ప్లీట్స్ ఉండదు దీనికి.
హ్మ్. అవును.
కొన్నిటికి అయితే మీకు ప్లీట్స్ ఉంటాయి.
Okay.
You have different neck patterns in this round neck with embroidery.
హ్మ్. Okay. అల్ఫైన్‌లో.
Yeah and కొన్ని కొన్ని మనిషికి వితౌట్ ఎంబ్రాయిడరీ ఇష్టము.
okay. యాహ్! అవును. అంటే ఏంటంటే లేస్ వర్క్ జస్ట్ సింపుల్‌గా లేస్ వర్క్ కావాలనుకున్నా, ఎంబ్రాయిడరీ ప్యాచ్ వర్క్స్ కావాలనుకున్నా, బటన్స్ మోడల్స్ కానీ.
యా యా అండ్ ఇందులో కూడా మీకు డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్ ఉంటుంది.
ఓకే.
ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో ఉంటుంది ఇందులో కూడా.
Okay.
You can check out the prints, different different ఉంటాయి neck patterns
colours, patterns చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తుంటాయి.
and different neck style ఇది.
ఓకే.
ఇది చూడొచ్చు మీరు, స్టార్ నెక్లో వస్తుంది.
Star neck. Okay ma'am. ఇవి కూడా సేమ్ ప్రైస్‌లోనే ఉంటాయా?
Light shades, yeah five hundred to five fifty రేంజ్లో ఉంటుంది. X L and double X L.
Okay ma'am.
Different neck patterns మీరు చూడొచ్చు.
చూడు. హ్మ్. లైట్స్, డార్క్ colours చాలా ఉంటాయండి.
Yeah
డిజైన్స్ అండ్ కలర్స్ అయితే జస్ట్ శాంపిల్స్‌గా అయితే కొన్ని చూపిస్తున్నారు.
yeah yeah five hundred to five fifty రేంజ్లో ఉంటుంది.
Five hundred to five fifty రేంజ్‌లో ఉంటాయి. Okay ma'am.
Embroidery ఏ లైన్లో.
ఓకే. ఇందులో కూడా కలర్స్, డిజైన్స్ ఉన్నాయి.
యా డిఫరెంట్ నెక్ ప్యాటర్న్ ఉంటుంది.
హ్మ్. ఇవన్నీ అవే మోడల్స్ అయితే.
Yeah
ఓకే. జస్ట్ ఇది కూడా వన్ ఓపెన్ చేద్దాము చూడండి.
yeah
లుక్ అనేది తెలుస్తుంది కదా!
yes
ఇట్లా వస్తుంది. అసలు క్వాలిటీ చూసారు ఎంత ఫైన్ quality ఉందో.
yeah మీకు కొన్ని nighties కి అయితే ఫ్రాక్ మోడల్ లాగా కార్డ్స్ కూడా వస్తుంది టైప్ చేసుకోవడానికి.
సూపర్ ఉంది.
ఇవన్నీ మొత్తం ట్రెండింగ్ స్టఫ్ అండి.
ఓకే.
క్వాలిటీకి అయితే సూపర్.
చాలా బాగున్నాయండి. అసలు ఎంత rough and tough use చేసినా కూడా, మిషన్ వాష్ చేసినా కూడా క్వాలిటీ అనేది ఏం కాదు.
Yeah rough and tough. Yeah
విత్ సైడ్ పాకెట్స్ ఉంటాయి.
yeah అన్నిటికీ సైడ్ పాకెట్స్ ఉంటాయి.
సూపర్ ఉంది క్వాలిటీ అయితే. Okay ma'am.
Next వచ్చేసి ఆల్పైన్ రేంజ్లో బ్రాండెడ్లో ఉంటాయి. ఇది మీకు smocked smocked pattern with buttons.
యోక్ పార్ట్ అంతా స్మోక్ లాగా వచ్చ వచ్చేస్తుంది. ప్లస్ బటన్స్ కూడా ఉంటాయి. Okay ma'am.
Yeah ఇందులో కూడా మీకు జస్ట్ ఫ్రీ సైజే దొరుకుతుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీలో ఉంటుంది.
హ్మ్. Five fifty.
Yeah free size.
Okay. హ్మ్.
ఇందులో కూడా different colours, the model will be same.
హ్మ్.
Colours చాలా డిఫరెంట్, ప్యాట్ ప్రింట్స్ డిఫరెంట్ దొరుకుతాయి మీకు.
okay. ఓకే. ఇక్కడ చూడొచ్చు. అన్నీ చాలా ఉన్నాయండి. కలర్స్, డిజైన్స్ కూడా మీకు లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్.
ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయి designs. Okay ma'am, five fifty.
Yeah, five fifty range.
Okay. So next వచ్చేసరికి ఎస్పెషల్ వైట్ బేస్లో ఉండే, అంటే మనకి మలై కాటన్, మల్మల్ cotton అంటారు కదా స్పెషల్లీ.
Yeah
సో దాంట్లో అన్నమాట. ఇందులో కూడా మీకు చిన్న చిన్న ఫ్లవర్ ప్రింట్స్ వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర చూడండి, కొంచెం ఇట్లా కాలర్ neck style వస్తుంది.
yeah collar neck type, కొంచెం ప్రీమియం డిజైనర్ లాగా ఉంటుంది. కొంచెం స్మాక్ పార్ట్ వచ్చేసి దీనికి ఎలాస్టిసిటీ లేదు, this is just ఒక డిజైన్ అంతే.
త్రీ బట్ జస్ట్ డిజైన్ కోసం అంతే. అవును.
అండ్ విత్ కాలర్ వస్తుంది, buttons and fine lace.
హ్యాండ్స్కి కూడా Lay's లాగా వస్తుంది.
Yeah, lace ఉంటుంది.
ఓకే.
ఇది స్పెషల్లీ సమ్మర్స్లో చాలా రన్నింగ్ అవుతుంది.
అవును.
People light colours, light shades, white charts prefer చేస్తారు సమ్మర్స్లో. వాళ్ళ కోసం స్పెషల్లీ మేము ఇది తెచ్చాము.
Okay ma'am.
With collar neck కొంచెం ట్రెండీగా ఉంటుంది అని.
యా, ఓకే. ఇందులో ఇంకా మీకు డిఫరెన్స్?
ఇందులో మ్యాక్సిమం వైట్ షేడ్సే ఉంటాయి, బట్ కొంచెం ప్రింట్స్ చేంజ్ అంతే.
అచ్చా, ఓకే. ఇందు ఫ్లేవర్ చేంజెస్లో ఉంటాయి మీకు ప్రింట్స్లో.
యా,
Okay ma'am.
Tiny flowers, కొంచెం కొంచెం కలర్ చేంజ్ అంతే.
Okay.
ఇందులో కూడా మీకు బల్క్ అంటే బల్క్, మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ దొరుకుతాయి.
ఓకే.
అన్ని బ్రాండెడ్లో ఉంటాయి. రీటైల్ ప్రైస్ అయితే ట్యాగ్డ్ ఉంటుంది. మా దగ్గర అయితే wholesale price five hundred range దాకా మీకు దొరుకుతుంది.
Okay ma'am. So next అండి, nighties లో కూడా వన్ మోర్ బ్యూటిఫుల్స్ అనమాట. సో ఇందులో ఏంటంటే మీకు కలర్ స్పెషల్ అని చెప్పాలి. That two అవును.
yeah, digital ప్రింట్లో వస్తుంది మొత్తం. ఆల్ఫైన్లో వస్తుంది మొత్తం, డిజిటల్ ప్రింట్లో వస్తుంది. మీరు normal alpine and this alpine, you can see the difference. Print variation చాలా ఉంటుంది.
అవును మ్యామ్, హెవీగా కనిపిస్తుంది.
యా, హెవీగా కనిపిస్తుంది. అండ్ ప్రింట్ అయితే డిజిటల్ ప్రింట్ వస్తుంది మొత్తం.
యా, అండ్ ఇందులో మీకు లేస్ వర్క్తో పాటు పైపింగ్ వస్తుంది, త్రీ బటన్స్ ఉంటుంది విత్ సైడ్ పాకెట్స్ అండి అన్నిటికీ కూడా.
అండ్ అన్ని పేస్టల్ షేడ్స్. యా
హ్యాండ్స్ కూడా చూడొచ్చు.
యా ఇది మీకు ఫ్రీ సైజ్లోనే దొరుకుతుంది.
Okay ma'am.
ఎక్సెల్ సైజ్, లెంత్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ అండ్ చెస్ట్ వచ్చేసి ఫార్టీ సిక్స్.
ఓకే,
ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో దొరుకుతుంది.
ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో.
Yeah, five fifty to six fifty depending upon the brands.
Okay okay ma'am. So చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఏదన్నా ఐటమ్ నచ్చితే కూడా స్క్రీన్ షాట్స్ తీసుకోవచ్చు అండి.
Yeah, screenshot తీసుకొని వాట్సాప్ చేస్తే నేను రిప్లై పెడతాను.
అంటే మేము అన్నీ ఓకే.
లేకుంటే మాకు ఏమొద్దు, మేము కలెక్షన్ చూడాలని ఉంది అని కూడా మీరు నాకు వాట్సాప్ చేయొచ్చు నా నంబర్ మీద. అండ్ మీకు అన్ని కలెక్షన్స్ సెండ్ చేస్తాను. మీరు సైజ్ చెప్తే చాలు, అన్ని కలెక్షన్స్ దొరుకుతాయి మీకు.
ఓకే. సో నెక్స్ట్ చూసుకుంటే చాలా బాగుంటుందండి మీకు రేయాన్ అనమాట. రేయాన్లో కూడా మీకు nighties అయితే చూపిస్తున్నారు మేడం వాళ్ళు. అండ్ ఇందులో ఏంటంటే ఇట్లా మనకి నెక్లెస్ అనేది ఇట్లా టూ టైప్స్ ఇచ్చి డోరీ పైపింగ్ విత్ మనకి త్రీ బటన్స్తో వస్తుంది. ఫ్రీ సైజ్ ఉంటుంది అండ్ సైడ్ పాకెట్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
యా, ఇవన్నీ మీకు బ్రాండెడ్లో దొరుకుతాయి.
ఓకే.
Free size X L and double X L ఉంటుంది.
ఓకే.
కొన్ని విత్ ఎంబ్రాయిడరీ ఉంటుంది, కొన్ని వితౌట్ ఎంబ్రాయిడరీ. ప్రైస్ వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ దాకా ఉంటుంది.
ఓకే.
అండ్ క్వాలిటీ అయితే చాలా మంచిగా ఉంటుంది, క్వాలిటీ సూపర్ ఉంటుంది.
అవును. చూడండి ఎంత బాగున్నాయి క్వాలిటీస్, సూపర్ డిజైన్స్ ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే.
బాటిక్స్లో కూడా ఇవి మొత్తం ప్యూర్ రేయాన్లో ఉంటుంది.
ఓకే.
Three fifty to seven hundred range లో. Okay ma'am. So next వచ్చేసరికి ఇవి కూడా కొంచెం ఫ్రాక్ మోడల్లో స్టైల్ nighties అండి. మీకు హెవీ ఉంటుంది అనమాట, స్పన్ ఆల్ఫైన్లో అట్లా ఉంటుంది. అండ్ బాడీ అంతా కూడా ఇక్కడ ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ చూసుకుంటే మొత్తం స్మోకీ స్టైల్ వచ్చేస్తుందండి.
డబుల్ స్మాక్డ్ ప్యాటర్న్ వస్తుంది, ఆల్ఫైన్ మెటీరియల్ వస్తుంది. మీకు రేయాన్ లో కూడా దొరుకుతుంది ఇందులో. అండ్ మంచి షేడ్స్ ఉంటాయి.
ఓకే
ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ దాకా ఉంటుంది.
ఓకే
రీటైల్ ప్రైస్ అయితే మొత్తం ట్యాగ్డ్ ఉంటాయి. నా దగ్గర అయితే మొత్తం హోల్సేల్ ప్రైసెస్ ఉన్నాయి.
ఓకే
అండ్ క్వాలిటీ సూపర్ ఉంటుంది.
చూడండి ఎంత బాగుంది.
జస్ట్ ఫ్రీ సైజే దొరుకుతుంది ఇందులో.
ఓకే మ్యామ్, ఎందుకంటే బాడీ అనేది అడ్జస్ట్ అయిపోతుంది.
Yeah.
L size, X L size, double X L వాళ్ళకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఫిట్టింగ్ అయిపోతుంది.
ఫిట్టింగ్ అయిపోతుంది.
ఓకే మ్యామ్. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి nighties లో కూడా ఇప్పుడు అన్ని ట్రెండీ మోడల్స్ వస్తున్నాయండి. ఏంటంటే ఫస్ట్ స్లీవ్స్ అయితే చూడొచ్చు, బెల్ స్లీవ్స్ అయితే వచ్చేస్తుంది అనమాట కంప్లీట్ గా. అండ్ మనకి త్రీ బటన్స్ ఉంటుంది. ఇందులో ఇంకా ఏంటి స్పెషాలిటీ అనుకుంటే ఒక్కసారి చూడొచ్చు, మొత్తం కూడా అనార్కలి ఫ్రాక్ మోడల్ స్టైల్లో ఉంటుందండి నైటీ.
కార్డ్ ఉంటుంది టైప్ చేసుకోవడానికి వేస్ట్ దగ్గర.
యా. ఇట్లా ఇట్లా.
యా.
అండ్ విత్ సైడ్ పాకెట్తో పాటు చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ కూడా మనకి స్పన్ ఆల్ఫైన్ అట్లాంటి టైప్లో వస్తుంది.
ఆల్ఫైన్.
మరి దీని ప్రైస్ మ్యామ్?
ఇది ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇది కొంచెం హెవీ బ్రాండెడ్ లో ఉన్నాయి.
చాలా బాగుంటుంది.
అండ్ క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది.
అండ్
అండ్ అన్ని రీటైల్ ప్రైస్ అయితే ట్యాగ్డ్ ఉంటాయి మీకు. నా దగ్గర అయితే మొత్తం
thirteen hundred, fourteen hundred ఆ చేంజ్ ఉంటుందండి. ఇట్లా చూడొచ్చు, డిజైన్స్ అయితే ఇందులో చాలానే ఉన్నాయి. మొత్తం కంప్లీట్ గా కలర్ షేడ్స్ అండి, ఇట్లా ఉంటుంది అనమాట. ఇది కూడా ఓకే, సో మీకు seven hundred?
యా. Yeah, seven hundred range లో దొరుకుతుంది.
చాలా బెస్ట్ అండి. మీకు కొంచెం ప్రీమియం రేంజ్ లో ఇవి కూడా చూడొచ్చు. బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్.
Quality అయితే చాలా మంచిగా
క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి హెవీ రేయాన్ లో ఉంటుంది. ఇది కూడా ఫ్రాక్ మోడల్ లో ఉంటుంది. అండ్ మీరు చూడొచ్చు, స్లీవ్స్ లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్ లో ఉంటుంది స్లీవ్స్ కూడా. అండ్ కార్డ్ ఉంటుంది వేస్ట్ కి టైఅప్ చేసుకోవడానికి.
ఓకే అవును ఓకే
కంప్లీట్ ఫ్లేర్ ఉంటుంది. ఫుల్ ఫ్లేర్ ఉంటుంది. you can daily కూడా వేసుకోవచ్చు మీరు, డే టైంలో కూడా వేసుకోవచ్చు.
చాలా బాగుంది అసలు. నైట్ అవును.
లాంగ్ కుర్తీ లాగా ఉంటుంది. అండ్ క్లాత్ మీరు చూడొచ్చు.
చాలా హెవీగా కూడా ఉంది మ్యామ్. విత్ చిన్న వీనెక్ లాగా ఇచ్చేసి బటన్స్ ఇచ్చేసాడు.
Rayon cloth. ఇవన్నీ మీకు బ్రాండెడ్ లో వస్తుంది.
అవును.
అండ్ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ రేంజ్ దాకా ఉంటుంది.
ఓకే మ్యామ్.
ఫ్రీ సైజ్ లోనే దొరుకుతుంది.
ఫ్రీ సైజ్, ఓకే.
ఇప్పుడైతే కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. మీరు వాట్సాప్ చేస్తే నేను చాలా కలర్స్ పంపిస్తాను ఫోన్ లో.
సో నెక్స్ట్ వచ్చేసరికి nighties లో కూడా ప్యూర్ కాటన్ మీద చికెన్ వర్క్ అండి కంప్లీట్ గా. విత్ ఇదేంటంటే మనకి డోరీ పైపింగ్స్ ఉంటుంది, లేస్ వర్క్ ఉంటుంది. చూడండి, సేమ్ మనకి నైటీ కలర్ లోనే సేమ్ లేస్ వర్క్ ఉంటుంది, విత్ త్రీ బటన్స్ కూడా వస్తుంది.
ఇది మీకు ప్యూర్ కాటన్ లో దొరుకుతుంది, X L and double X L.
Okay.
And మీకు డిఫరెంట్ బ్రాండ్స్ లో దొరుకుతాయి. మొత్తం కంప్లీట్ చికెన్ వర్క్ మీరు చూడొచ్చు.
Light
Nighty complete front and back with embroidery and chikan work ఉంటుంది.
ఓకే.
ఇందులో జస్ట్ మీకు వైట్ అండ్ పేస్టల్ షేడ్సే దొరుకుతుంది ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్లో.
అవును. Okay ma'am.
This is mainly for summers, summer special nighties these are.
Yeah! హ్మ్.
And చూడొచ్చు మీరు, అన్ని బ్రాండెడ్లోనే దొరుకుతాయి ఇవైతే.
ఓకే. అండ్ ప్రైస్ కూడా మీకు రీజనబుల్లే ఉంటుందండి కంప్లీట్గా.
ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. యా, సిక్స్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ దాకా. షాందార్ బ్రాండ్ కూడా మెయిన్లీ నా దగ్గర ఉంటుంది చికెన్ వర్క్లో. అది కాస్టింగ్ వచ్చేసి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది.
ఓకే. అవును.
And basic chikan work nighties అయితే సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ రేంజ్ దాకా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసరికి నైటీస్లోనే మనకి ఫీడింగ్ అనమాట. అది కూడా ప్యూర్ కాటన్లో. ఇక్కడ టూ సైడ్స్ కూడా జిప్స్ ఉంటుంది, విత్ డోరీ పైపింగ్ వస్తుంది. అసలు feeding అన్నట్టే కనిపించదండి.
Yeah yeah
చాలా నీట్ ఫినిషింగ్ స్టిచ్చింగ్తో వస్తుందన్నమాట. ఇట్లా ఇవి మనల్ని కళ్యాణి నెక్స్ అని కూడా అంటారు.
yeah
so ఇందులో కూడా మీకు ఏంటంటే డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి మొత్తం కూడా కంప్లీట్గా.
yeah అండ్ సైజ్ వచ్చేసి నా దగ్గర ఓన్లీ ఫ్రీ సైజ్ ఉంది, ఎల్ ఎక్సెల్ సైజ్ ఉంటుంది.
Okay.
Chest forty six and length fifty six.
Okay.
But range వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ ప్యూర్ కాటన్లో.
యా, చాలా బాగుంది.
కానీ క్వాలిటీ అయితే మంచిగా ఉంటుంది. జిప్స్కి గ్యారంటీ ఉంది. And you have vertical zips and horizontal zips, రెండు జిప్స్ ఉంటాయి.
okay. వన్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది జ్యోతి ఫ్యాబ్లో వస్తుంది.
యా, జ్యోతి ఫ్యాబ్లో వస్తుంది.
ఓకే, ఇట్లా వస్తుంది.
అండ్ హారిజాంటల్ జిప్స్ వస్తాయి.
ఓకే, ఇది ప్రైసింగ్ ఎట్లా ఉంటుంది?
కాటన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్.
ఓకే.
ఇందులోనే మా దగ్గర ఆల్పైన్ కూడా ఉంటుంది. ఇది ఫీడింగ్ ఉంటుంది. దీనికి వర్టికల్ జిప్స్ ఉంటాయి.
ఓకే.
అండ్ ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది. ఇవి ప్యూర్ కాటన్వి త్రీ హండ్రెడ్ ఫ్రీ సైజ్లో దొరుకుతుంది.
ఓకే. ఓకే. సో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. మేమైతే జస్ట్ శాంపిల్స్గా చూపించాము మీకు.
Yeah
మేడం చెప్పినట్టు మదర్ nighties కానీ మీకు ఫ్రీ సైజ్ అంటే ఎమ్ సైజ్ దగ్గర నుంచి nighties అయితే స్టార్ట్ అయ్యి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటుంది.
yeah
ఇక్కడ సెట్ వైజ్ కూడా ఆప్షన్ ఏం లేదు. మీకు ఏదైనా పర్టికులర్ నచ్చితే సింగిల్ది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అదే ప్రైస్ కండి, హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నారు.
yeah
bulk quantity కావాలి అంటే కూడా సప్లై చేస్తారనమాట.
yeah అవైలబుల్ ఉంటుంది. అండ్ మేము కార్గోలో సెండ్ చేస్తాము. మీకు ఎలా అంటే అలా, మాకు కొరియర్ ఆప్షన్ కావాలంటే కొరియర్స్లో సెండ్ చేస్తాము. లేకపోతే ట్రాన్స్పోర్ట్లో వేయాలంటే అందులో వేస్తాం.
ఓకే.
దానికి ఉట్టి bulk orders minimum twenty five పీసెస్కి వీడియో కాలింగ్ కూడా అవైలబుల్ ఉంది.
అవును. ఓకే.
అండ్ సింగిల్కి అయితే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్గా ఉంది. పోస్టల్లో సెండ్ చేస్తాం మేము. మీకు డిటీడీసీ కావాలంటే డిటీడీసీలో కూడా సెండ్ చేస్తాం. Option is yours.
కాకపోతే cash on Delivery లేదండి, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది,
లేదు. యా, అండ్ వాకిన్స్ లేదు మా స్టోర్కి. It will be only online.
Online ఉంటుంది. అండ్ మీకు ఇంకా డీటెయిల్స్ అంటే నైటీస్లో కలర్స్ అండ్ డిజైన్స్ కోసం మేడం వాళ్ళు మీకు వాట్సాప్లో పింగ్ చేయండి, గ్రూప్ సెండ్ చేస్తారు. అందులో మీరు సెలెక్ట్ చేసుకొని ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. చాలా చాలా బెస్ట్ కలెక్షన్ అయితే దొరికేస్తుంది. అది కూడా ప్రీమియం కలెక్షన్ అండి.
Yeah
మీకు ఇక్కడ నైటీసే కాదు, నైటీ పెట్టికోట్స్ ఇట్లా కావాలి అంటే కూడా అవి కూడా available.
yeah I have nighty petticoats also. Yeah, bra slips and without bra slips are available.
Okay.
ఇలాంటివి మీకు దొరుకుతుంది.
ఓకే.
ట్వెల్వ్ కలర్ చార్ట్ వస్తుంది with bra and without bra.
Okay ma'am. So చూసారు కదండి, బెస్ట్ కలెక్షన్ సమ్మర్ సీజన్లో మంచిగా nighties కలెక్షన్ కూడా షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.